హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు మన టేస్టీ రెసిపీ కొత్తిమీర బెండకాయ vadiyalu. ఈ vadiyalu చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎండలు బాగున్నాయి కదండి, ఒకసారి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా అవసరం వచ్చినప్పుడు ఆయిల్లో వేయించుకొని తినవచ్చు. పప్పులో నంచుకోవడానికి బాగుంటాయి, అన్నంలో అయినా కలుపుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ ఒక పెద్ద కట్ట కొత్తిమీర కింద కాడలు కట్ చేసి నీళ్ళలో బాగా కడిగి బొరగల గిన్నెలో వేసి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. కొత్తిమీర మట్టి అంతా ఉంటుంది కదండి కింద, కొంచెం కడిగేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. పావు కిలో బెండకాయలు, ఒక పెద్ద కట్టకు పావు కిలో బెండకాయలు. బెండకాయలు కూడా బాగా కడిగి తొటిమలన్నీ కట్ చేసి ఇలా పొడువు పొడువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేస్తే మనం vadiyalu పెట్టేటప్పుడు అంత ముద్ద ముద్దగా అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఇలా పొడవుగా కట్ చేస్తే మనం గోళించుకున్నప్పుడు కూడా బెండకాయలు వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు పిడికెళ్ళ పచ్చిమిరపకాయలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్టు మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా మనం కడిగి పెట్టుకున్నాం కదా, అది సన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర సన్నగా కట్ చేసి అలాగే వేయొచ్చు, కానీ vadiyalu పెట్టేటప్పుడు ఆకంతా కూడా చేతికి అంటుకొని వస్తుందన్నమాట. అట్లా కాకుండా మిక్సీలో వేసేసుకుంటే కలిసిపోతుంది. పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న బెండకాయలను రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మిక్సీలో వేస్తే బెండకాయలు మెత్తగా అయిపోతాయి, బాగుండదు. అందుకు రోట్లో దంచుకుంటే బాగుంటుందన్నమాట. మనం గోళించుకున్నప్పుడు మధ్యలో మధ్యలో బెండకాయలు కూడా వస్తూ ఉంటాయి. అందుకు కచ్చా పచ్చాగా దంచుకోవాలి. దంచి ఆ పేస్ట్ కూడా ఆ బౌల్లోకి వేసేసి మిగిలిన బెండకాయలన్నింటినీ కూడా ఇలాగే దంచుకొని పచ్చిమిర్చి పేస్ట్లో వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు అంతా కూడా పడుతుంది కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పేస్టు, బెండకాయలు దంచినవి అన్నీ కలిపేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ ఎండలో పెట్టుకొని vadiyalu పెట్టుకోవాలి. vadiyalu మందంగా పెట్టాలి, పల్చగా పెట్టకూడదు. పల్చగా పెడితే ఎండిపోయాక మరీ పల్చగా అయిపోతాయి అన్నమాట. అందుకు కొంచెం మందంగానే పెట్టుకుంటే అవి ఎండిపోయాక కొంచెం పల్చగా అయిపోతాయి కాబట్టి సరిపోతుంది. రెండు రోజులు ఎండలో ఎండితే చాలండి, బాగా ఎండిపోతాయి. మరుసటి రోజుకి, ఈరోజు పెడతామనుకోండి, మరుసటి రోజుకి తిప్పేసుకోవాలి. ఈ కొత్తిమీర vadiyalu కొద్దిగా ఆరిపోయి ఉంటాయి అన్నమాట. ఇలా తిప్పేస్తే అటు సైడ్ కూడా బాగా ఎండిపోతాయి.
బాగా ఎండిపోయాయి చూడండి. ఇవి ఆయిల్లో వేసి గోళించుకుందాం. ఆయిల్లో వేస్తే ఇంకొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట. చూడండి, మనం వేసిన సైజు కంటే కూడా పెద్దగా అయిపోయింది. మిగిలిన కూడా గోళించుకుందాం. ఎంతో టేస్టీ అయిన బెండకాయ కొత్తిమీర vadiyalu రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీకు కూడా నచ్చుతాయి అనుకుంటా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉన్నాయో చెప్పడం మర్చిపోకండి. మరొక టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.